శుభోదయం, శ్రీమాత్రే నమః అండి అందరికీ. ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. మా రోజా వాళ్ళ ఇంటికి, ఇంకో ఫ్రెండ్ ఇంటికి అందరం వెళ్తున్నాం. శ్రావణ మాసం వస్తే బిజీగా ఉంటాం కదా, సో అందుకని ఇప్పుడు ఒకసారి అలా కలుస్తున్నాము. అనుకున్నాం మేము 2 నెలలకు ఒకసారి అలా కలవాలనేసి. ఈసారి నెక్స్ట్ ఎవరింటికి అనేది ఉంటుందో తెలియదు అనమాట. బాయ్ గైస్, ఇంకా లంచ్ చేసేసి వెళ్ళిపోతాం అనమాట.
చెప్పు.
చెప్పవే, చెప్పు. ఓయ్ సుజీ. కెమెరా ఆన్ చేయంగానే గారికి మాటలు రావు. చిన్నప్పుడు జతలేసుకుని తిరిగే వాళ్ళం. అదేమో బఠానీలు తీసుకొని తినేది దీని దగ్గర. ఇంకో ఫ్రెండ్ ఉంటుంది రత్నకుమారి, కొబ్బరి చాక్లెట్లు పట్టుకొచ్చేది, చింతపండు బెల్లము ఉప్పు కారం పట్టుకొచ్చేది. నువ్వెక్కడే? నువ్వు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. ఇది కిష్టారంలో అందరం
మామిడికాయలు ఉప్పు వేసుకొని తినేవాళ్ళం అంతే కదా.
మామిడాకులో ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళము. చిగురు, మామిడి చిగురులోనే ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళు. మన స్కూల్ వెనకాల చీమ చింతకాయలు ఉండేవి, గుబ్బలు, అవి కోసుకొని తినేవాళ్ళము. అట్లా అన్నమాట. చిన్నప్పుడు విషయాలన్నీ మాట్లాడుకుంటున్నాము. మీలో ఎవరైనా ఇవన్నీ గుర్తొస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
2 పైసలు పెద్ద పొడుగు వచ్చేది.
5 పైసలు చిటికిన వేలంతే ఉండదు.
అవును.
మేము రెంటుకునే వాళ్ళం సుబ్బమ్మ వాళ్ళ ఇంట్లో. తాతయ్య చక్కెర కడ్డీలు బెల్లం పాకం పెట్టి అది ఒక గుంజకేసి తాడుగా అలాగా బెల్లం పాకం తీసి మెరేసి మన ఎస్ ఆకారంలో ఉండేవి. 5 పైసలకేమో చక్కెర కడ్డీ ఇంత ఉండేది, 10 పైసలకేమో ఇంత ఉండేది. అప్పుడు బలపాలు వేరే ఉండేవి, పలకం వేరే ఉండేవి, చక్కెర కడ్డీలు కూడా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు తిండ్లు అయితే పిల్లలకి ఇప్పుడు తెలుసు కానీ అప్పుడు తిండ్లు అయితే తెలియవు అనమాట. అసలు ఆ స్నాక్స్ వెరైటీగా ఉండేవి. కొబ్బరి బిళ్ళలు, ఇంకేంటవి, పిప్పర్మెంట్లు, ఇట్లా 20 పైసలకి వేసి చుట్టేవాళ్ళం. నిమ్మతొనలు. ఆడపిల్లలు మగపిల్లలు అందరం కలిసి సైకిల్ మీద వెళ్ళే వాళ్ళము. మేమైతే ఇప్పుడు ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి మా ఇంటి దగ్గర నుంచి. మేమైతే భోజనాలు చేసేసి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఆటోలో వెళ్తున్నాం. మా సొంత ఊరికి వచ్చామండి, రామనగరం. ఇటు ఇటు పోండి. వెంకటేశ్వరరావు గారు వాళ్ళు ఉన్నారు చూసాం. ఇగో ఇటు పక్క ఇల్లు అనమాట. ఇది మా అగో ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టారు కదా, ఈ బిల్డింగ్ ఇది పాత ఇల్లు తీసేసి కొనుక్కున్న వాళ్ళు కట్టుకున్నారు. ఇది ఇది మాది ఈ ఇల్లు అండి మాది. మాది ఇటు పోని ఇచ్చేసి అంతే. అది కుమారి వాళ్ళు, మీ వాళ్ళు ఉండే ఇల్లు. మా ఊరు. ఇగో వీళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ నాకు. దాన్ని సెట్ చేయించు.
సెట్ కాదు అది అసలు.
విడిగా విడిగా చేయించు.
ఉంటాయి. వాళ్ళంటే
అందరూ అట్లా కలిసిపోవాలని అదే.
కలిసిపోరు. అదే అవును, నేను అంతే పెంటే కాదు.
దీంట్లో ఎట్లా వచ్చినాయి అంటే
అవును.
దానికి వీడియో.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి, స్వరూప వాళ్ళ ఇంటికి. చక్కగా బెల్లం పాయసం చేసింది, ఒంటికి మంచిదన్నమాట. బయట మాకు ఎండ అయితే చూడండి, ఎండాకాలం ఎండ కంటే ఘోరంగా ఉంది. బెల్లం పాయసంతో సగ్గుబియ్యం వేసుకుని తింటున్నాం, చలవ చేయాలని. తినండి, టేస్ట్ చెప్పండి. పాపం లల్లి తినవేమే, ఏ స్వీట్ తక్కువ వేసే చేసింది నాకు. నన్ను అడిగింది, నన్ను అడిగింది.
బెల్లానికి ఇబ్బంది ఏం లేదు అది. పంచదార మంచిది, వద్దంటారు మంచిది.
ఎక్కువ
పండక్కి
తక్కువ వేసా కదా.
ఏం కాదు, బెల్లానికి ఏమైంది?
ఎట్టుంది?
పంచదార అయితే ఇబ్బంది కానీ
సో బెల్లంతో అయితే తింటున్నాను, చక్కగా చేసింది,
రేపు టీ తాగామన్నాం,
అయినా పని వాళ్ళు వస్తున్నారు పొద్దాక టీ పెడతారు.
టీ పెడతాను అలా.
నిజంగా బాగుంది. మా ఫ్రెండ్ అయితే అన్నం తింటుంది, తను కూడా వస్తుంది అనమాట. కిష్టారం అయితే వెళ్తున్నాం మళ్ళీ నెక్స్ట్. ఇక్కడ నుంచి అయితే ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కిష్టారం వెళ్తున్నాం అనమాట. ఖమ్మం నుంచే వచ్చానండి. కిష్టారంలో సత్తుపల్లిలో ఉన్నాను అనుకున్నారు, నేను ఖమ్మం నుంచి వచ్చాను. ఒకళ్ళేమో భద్రాచలం, ఒకళ్ళు తిరువూరు. సో అందుకని ఇంకా ఇప్పుడు కిష్టారం వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్ స్వరూప దగ్గర నుంచి కిష్టారం అయితే వెళ్తున్నామండి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. భద్రాచలం ఫ్రెండ్ ఇప్పుడు తను యాడ్ అయింది, ఇంకో ఫ్రెండ్ యాడ్ అవ్వలేదు. సో వెళ్తున్నాం అనమాట. నాచారం ఫ్రెండ్ని తీసుకొని వెళ్తున్నాము, కిష్టానికి అయితే వెళ్తున్నాము. మా చదువుకున్న ఊరు అనమాట. సో ఫ్రెండ్స్ అందరం వెళ్తున్నాం. సో ఇక్కడికైతే షాపింగ్కి వచ్చామండి జీవీ మాల్కి. భద్రాచలం నుంచి, తిరువూరు నుంచి, మా ఊర్ల నుంచి మా ఫ్రెండ్స్ అందరం జీవీ మాల్కి వచ్చామన్నమాట. మా సత్తుపల్లి జీవీ మాల్ ఉంది, షాపింగ్ల కన్నా వచ్చాము. ఏం కొంటామో ఏంటో తెలీదు, చూడాలన్నమాట.
కవర్లన్నీ తీసుకున్నారా? ఇగో మొత్తం ఇందులో పెట్టు, ఆడ పెడదాం.
సో ఇక్కడికైతే బేకరీకి వచ్చేసామండి. జీవీ మాల్ అయిపోయింది, ఇక్కడికి వచ్చామన్నమాట. సో తిను వచ్చేసాము, అందరం కలిసి తినేస్తున్నాము.
ఆయన ఆపితేనంటే 20 రూపాయలు జున్నుకాయలు ఉన్న కాడ ఆపే జున్నుకాయలు.
సో ఇక ఇక్కడ నుంచి జీవీ మాల్ దగ్గర నుంచి, జీవీ మాల్ నుంచి,
గిన్నెకాయలు కనపడతాయి. సాయి గిన్నెకాయలు కనపడతాయి.
జీవీ మాల్ నుంచి బేకరీకి వచ్చేసి కాసేపు ఎంజాయ్ చేసామండి ఫ్రెండ్స్తో. ఇప్పుడైతే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో అన్ని వీడియోస్ అయితే కుదరవు కదా, సో బయలుదేరుతున్నాం అనమాట. మాకు పెట్టకుండా ఐస్ క్రీమ్ తింటున్నా మా లల్లి.